ఈరోజు మనం బైబిల్లోని అత్యంత నాటకీయమైన అధ్యాయాలలో ఒకదానిలోకి లోతుగా వెళ్ళబోతున్నాం.
అవును.
ఇది రూతు గ్రంథంలోని 3వ అధ్యాయం. మన దగ్గరున్న సోర్సెస్ ఈ ఒక్క అధ్యాయంపైనే దృష్టి సారించాయి.
కరెక్ట్.
ఇది ఒకే ఒక్క రాత్రిలో జరిగే కథ. కానీ ఇందులో ధైర్యం, వ్యూహం, సామాజిక కట్టుబాట్లు ఇలా ఎన్నో ఉన్నాయి.
నిజమే, ఇది కేవలం ఒక పాతకాలపు కథ కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఒక హైస్టేక్స్ థ్రిల్లర్ లాంటిది.
హై స్టేక్స్ థ్రిల్లర్, సరిగ్గా చెప్పారు.
అవును. ఇక్కడ ఇద్దరు నిస్సహాయ స్థితిలో ఉన్న మహిళలు తమ భవిష్యత్తును మార్చుకోవడానికి ఒక సాహసోపేతమైన, చాలా ప్రమాదకరమైన ప్రణాళికను అమలు చేస్తారు.
ఆ రాత్రి ఏం జరిగింది, అది వారి జీవితాలను ఎలా మార్చింది అనేదే మనం ఇప్పుడు లోతుగా చూడబోతున్నాం.
ఖచ్చితంగా.
సరే, ముందుగా ఈ కథ నేపథ్యం ఏంటో చూద్దామా? నయోమి తన కోడలైన రూతు భవిష్యత్తు కోసం ఆందోళన చెందుతోంది.
అవును.
ఆమె రూతుతో, నా కుమారి, నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను గదా అంటుంది.
ఇక్కడ విశ్రాంతి అనే పదం చాలా ముఖ్యమైనది.
అవును, వినడానికి సాధారణంగా అనిపించినా దీనికి చాలా లోతైన అర్థం ఉంది గదా.
చాలా లోతైన అర్థముంది. అది కేవలం శారీరక విశ్రాంతి కాదు. ఆ కాలంలో ఒక స్త్రీకి విశ్రాంతి అంటే భద్రత.
ఒక ఇల్లు,
ఒక భర్త, సమాజంలో ఒక స్థానం. నయోమి అంటోంది, నీకు ఒక సురక్షితమైన, స్థిరమైన జీవితాన్ని ఏర్పాటు చేయాల్సిన బాధ్యత నాది అని.
అంటే ఇది కేవలం ప్రేమతో చెప్పిన మాట కాదు.
కాదు, ఒక బాధ్యతగా మాట్లాడుతోంది.
ఆ బాధ్యతతోనే ఆమె ఒక ప్లాన్ ప్రతిపాదిస్తుంది. వారి సమీప బంధువు అయిన బోయజు ఆ రాత్రి కళ్లంలో ఎవలు తూర్పరబడతాడని చెబుతుంది.
అవును, అదే సరైన సమయం అని ఆమె ఆలోచన.
కళ్లం అంటే కోతల తర్వాత ధాన్యాన్ని గాలికి ఎగిరేసి తాలును వేరుచేసే ప్రదేశం కదా?
కరెక్ట్. అది ఒక రకంగా ఆ ఊరి సామాజిక కేంద్రం లాంటిది అనుకోండి. నయోమి ఆ ప్రదేశాన్ని, సమయాన్ని చాలా తెలివిగా ఎంచుకుంది.
ఎలాగంటారు?
పనైన తర్వాత అందరూ తిని తాగి సంతోషంగా ఉంటారు. బోయజు కూడా మంచి మూడ్లో ఉంటాడని ఆమె అంచనా వేసి ఉంటుంది.
అంటే ఒక చెస్ ప్లేయర్లా ఆలోచించింది.
ఖచ్చితంగా. ఆమె ప్రతి కదలికను వ్యూహాత్మకంగా ప్లాన్ చేసింది.
ఆమె రూతుకు చాలా నిర్దిష్టమైన సూచనలు ఇస్తుంది. స్నానము చేసి తైలము రాచుకొని మంచి బట్టలు కట్టుకో.
అంటే మామూలు పనిబట్టల్లో కాకుండా.
సరిగ్గా, ఒక ప్రత్యేక సందర్భానికి సిద్ధమైనట్టు వెళ్ళమని అర్థం. ఆ తర్వాత అతను భోజనం చేసి పడుకునే వరకు అతనికి కనబడొద్దని చెబుతుంది.
ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ
కాని ఆ తర్వాత చెప్పిన సూచన వింటే కొంచెం షాక్ అవ్వాల్సిందే.
అవును.
అతడు పడుకున్న తర్వాత అతని కాళ్లమీద ఉన్న బట్ట తీసి పడుకొనవలెను.
ఇక్కడే కథ మొత్తం మలుపు తిరుగుతుంది. ఈ సూచన ఎంత ప్రమాదకరమైనదో మనం అర్థం చేసుకోవాలి. ఆ కానపు సాంఘిక కట్టుబాట్లకు ఇది పూర్తిగా విరుద్ధం.
ఒక విధవరాలు, అందులోనూ పరదేశీ,
ఒంటరిగా రాత్రిపూట ఒక పురుషుడు నిద్రిస్తున్న ప్రదేశానికి వెళ్లి అతని కాళ్ల దగ్గర పడుకోవడమంటే
తన పరువును ప్రాణాన్ని పణంగా పెట్టడమే.
నూటికి నూరు పాళ్లు ఆమెను తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది.
పిరుషు నయోమికి రూత్ అంటే అంత ప్రేమ ఉన్నప్పుడు ఆమెను ఇంత పెద్ద ప్రమాదంలోకి ఎందుకు నెడుతోంది?
మంచి ప్రశ్న.
ఆమెకి ఏమైనా జరిగుంటే పరిస్థితి ఏంటి? ఇదొక రకంగా బాధ్యతారాహిత్యం అనిపించట్లేదా?
పైకి చూస్తే అలాగే అనిపిస్తుంది. కాని నయోమిది గుడ్డి సాహసం కాదు. ఆమె ఒక లెక్క ప్రకారమే ఈ రిస్క్ తీసుకుంది.
ఆ లెక్కేంటి?
ఆమె పెట్టుబడి బోయజు వ్యక్తిత్వం. అందుకే ఆమె చివరగా నీవు చేయవలసిన దానిని అతడు నీకు తెలియచేయును అని చెబుతుంది.
ఓ,
అంటే నువ్వు చేయాల్సింది ఇంతవరకే, మిగిలినది అతని నీతి, అతని ధర్మం చూసుకుంటాయి అని ఆమె నమ్ముతోంది.
అదొక పెద్ద జూదం.
అవును, కాని ఆమె తన నమ్మకాన్ని బోయజు క్యారెక్టర్ మీద పందెం కాస్తోంది.
<laughs> మరి రూత్ ప్రతిస్పందన చూడండి. ఆమె ఒక్క ప్రశ్న కూడా అడగలేదు.
అవును, ఇది సురక్షితమేనా, ప్రజలు ఏమనుకుంటారు అని సందేహించలేదు.
వెంటనే నీవు సెలవిచ్చినదంతయు చేసెదను అంది. ఇది కేవలం విధేయత కాదు.
కాదు, తన అత్త జ్ఞానం మీద ఆమెకున్న అచంచలమైన నమ్మకమది.
మీరు చెప్పిన పాయింట్ చాలా ముఖ్యమైనది. ఇది ఇద్దరు స్త్రీల మధ్య ఉన్న నమ్మకానికి పరాకాష్ట.
సరిగ్గా. నయోమికి బోయజు మీద నమ్మకం, రూతుకి నయోమి మీద నమ్మకం. ఈ నమ్మకమే వారిని అంతటి సాహసానికి పురుకొల్పింది.
ఆ నమ్మకంతోనే రూతు ఆ రాత్రి కళ్ళమునకు బయలుదేరింది.
అవును.
సరే, ఇక కళ్ళంలో ఏం జరిగిందో చూద్దాం. రూతు తన అత్త చెప్పినట్టే చేస్తుంది. అంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ చీకట్లో ధాన్యపు కుప్పల మధ్య బోయజు పడుకున్నప్పుడు ఆమె మెల్లగా పోయి అతని కాళ్లమీదనున్న బట్ట తీసి పండుకొనేను.
ఆ క్షణంలో రూతు గుండె ఎంత వేగంగా కొట్టుకునుంటుందో ఊహించుకుంటేనే
ఉత్కంఠగా ఉంది. తన భవిష్యత్తు మొత్తం ఆ క్షణం మీద ఆధారపడి ఉంది.
సరిగ్గా.
మధ్యరాత్రి గాఢ నిద్రలో ఉన్న బోయజు ఉలికిపడి లేస్తాడు.
ఏదో తేడాగా అనిపించుంటుంది.
అవును, ఒళ్ళు విరుచుకుని పక్కకు తిరిగితే ఒక స్త్రీ తన కాళ్ల దగ్గర.
అతను షాకయ్యి వెంటనే నీవెవరవు అని అడుగుతాడు.
ఆ గొంతులో ఆశ్చర్యం, కొద్దిగా భయం, గందరగోళం అన్నీ కలిసిపోయింటాయి.
ఖచ్చితంగా.
ఆమె సమాధానం చాలా సూటిగా ఉంది. నేను రూతు అను నీ దాసురాలిని, నీవు నాకు సమీప బంధువుడవు గనుక నీ దాసురాలి మీద నీ కొంగు కప్పుము.
ఆ, ఈ మాట, నీ కొంగు కప్పుము.
మొదటిసారి విన్నప్పుడు కేవలం చలి నుండి రక్షణ కోరినట్లు అనిపిస్తోంది. కాని అంత ధైర్యం చేసి అక్కడికి వెళ్ళి అడిగింది కేవలం దుప్పటి కోసమేనా?
అస్సలు కాదు.
మరి దీని వెనుకున్న సాంస్కృతిక అర్థమేంటి?
కొంగు కప్పడమనేది ఆ సంస్కృతిలో రక్షణ, సంరక్షణ మరియు
యాజమాన్యానికి చిహ్నం.
ఓ, ముఖ్యంగా ఇది ఒక వివాహ ప్రతిపాదనకు వాడే ఒక గౌరవప్రదమైన భాష. ఆమె నేరుగా నన్ను పెళ్లి చేసుకో అని అడగట్లేదు.
అంటే పరోక్షంగా అడుగుతోందా?
అవును. నీవు నా సమీప బంధువుడివి, చనిపోయిన నా భర్త కుటుంబాన్ని విడిపించాల్సిన ధర్మం నీకుంది. ఆ ధర్మాన్ని నెరవేర్చి నన్ను నీ సంరక్షణలోకి తీసుకో అని వినయంగా కాని చాలా స్పష్టంగా అడుగుతోంది.
అంటే ఆమె తన హక్కును డిమాండ్ చేయట్లేదు, అతని ధర్మానికి విజ్ఞప్తి చేస్తోంది.
ఖచ్చితంగా. నేను నీ దాసురాలిని అనడంలో ఆమె వినయం కనిపిస్తుంది. నీ కొంగు కప్పుము అనడంలో ఆమె ధైర్యం కనిపిస్తుంది.
ఈ సమతుల్యత అద్భుతం.
అవును. ఆమె తన బలహీనమైన పరిస్థితిలోనే తన బలాన్ని చూపించింది. ఆమె తనకున్న ఏకైక ఆస్తిని వాడుతోంది.
ఏంటది?
ఆమె కీర్తి, ఆమె సత్ప్రవర్తన. ఒక వ్యక్తి కీర్తి అంటే రెప్యుటేషన్ ఆ కాలంలో ఒక సామాజిక కరెన్సీలా పనిచేసేది.
కరెన్సీలాగా.
అవును. రూతుకు డబ్బు, అధికారం లేకపోయినా ఆమె సత్ప్రవర్తన అనే మూలధనం ఆమెకు అతిపెద్ద రక్షణగా, ఆస్తిగా నిలిచింది. ఆ మూలధనాన్నే ఆమె ఇప్పుడు బోయజు ముందు పెడుతోంది.
ఇక్కడే బోయజు ప్రతిస్పందన కథను మరో స్థాయికి తీసుకెళ్తుంది. అతను ఊహించినట్లు కోప్పడలేదు.
లేదు, లేదా ఆమెను తప్పుగా అర్థం చేసుకోలేదు.
బదులుగా అతను ఆమెను దీవిస్తాడు. నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందినదానవు అంటాడు. ఇది అస్సలు ఊహించిన స్పందన.
అతని స్పందన అతని వ్యక్తిత్వాన్ని అద్దం పడుతుంది. అతను ఆ సంఘటనను ఆమె కోణం నుండి చూశాడు.
ఆమె ఎందుకు అంతటి సాహసం చేసిందో అర్థం చేసుకున్నాడు.
ఒక్క క్షణంలో. అందుకే వెంటనే ఆమెను ప్రశంసించాడు. అతను కేవలం మంచివాడు కాదు, చాలా తెలివైనవాడు, వివేకం కలవాడు.
ప్రశంసించడమే కాదు, ఆమె ప్రవర్తనను విశ్లేషించి మెచ్చుకుంటాడు. కొద్దివారనేగాని గొప్పవారనేగాని యవ్వనస్తులను నీవు వెంబడింపకుండుట వలన
నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది.
ఈ మాటలు కొంచెం సంక్లిష్టంగా ఉన్నాయి. దీని అర్థమేమిటి?
దీనికి లోతైన అర్థముంది. బోయజు అంటున్నదేమిటంటే, రూతు, నువ్వొక యువతివి. నీకు కావాలంటే నీ వయసుకు తగ్గ యువకుణ్ణి పెళ్లి చేసుకోవచ్చు.
అవును.
ప్రేమకోసమో డబ్బుకోసమో ఎవరినైనా ఎంచుకోవచ్చు. కాని నువ్వలా చెయ్యలేదు. నీ చనిపోయిన భర్త కుటుంబ పరువును, వంశాన్ని నిలబెట్టడం కోసం ధర్మాన్ని అనుసరించి వయసులో పెద్దవాడినైన నన్నెంచుకున్నావు.
ఓ, అలాగా.
ఇది నీ మొదటి సత్ప్రవర్తన కన్నా గొప్ప త్యాగం, గొప్ప ధర్మం అని మెచ్చుకుంటున్నాడు. ఆమె ఉద్దేశ్యం స్వార్థం కాదని అతను గుర్తించాడు.
వావ్! అతను ఆమె చర్య మేరకు ఉద్దేశ్యాన్ని అంత లోతుగా అర్థం చేసుకున్నాడు. ఆ తర్వాత ఆమెకు భరోసా కూడా ఇస్తాడు.
అవును. భయపడకుము, నీవు చెప్పినదంతయూ నీకు చేసెదను.
నీవు యోగ్యురాలవని నా జనులందరూ ఎరుగుదురు అని చెప్తాడు. ఇక్కడ యోగ్యురాలు అనే పదం మళ్లీ వస్తుంది.
ఆ పదం చాలా ముఖ్యం.
యోగ్యురాలు అంటే కేవలం మంచిది అని కాదు. సత్ప్రవర్తన, నైతిక బలం, గౌరవం కలిగిన స్త్రీ అని అర్థం.
అంటే నీ గురించి ఈ ఊర్లో అందరికీ తెలుసు అన్నట్లు.
సరిగ్గా. నీ కీర్తి నీకంటే ముందే మాట్లాడుతుంది. కాబట్టి నేను నీకు సహాయం చేస్తాను. ఇందాక మనం అనుకున్నట్టు ఆమె సామాజిక కరెన్సీ అయిన ఆమె కీర్తి ఇప్పుడామెకు రక్షణగా నిలిచింది.
అయితే ఇక్కడే కథలో ఒక చిన్న కాని ముఖ్యమైన మలుపుంది. అతను వెంటనే పెళ్లి చేసుకుంటానని వాగ్దానం చేయడు.
నిజమే. ఇక్కడే బోయజు యొక్క నిజాయితీ, చట్టాన్ని గౌరవించే గుణం స్పష్టంగా కనిపిస్తుంది.
అవునా? అతను ఇలా వివరిస్తాడు. నేను నిన్ను విడిపింపగలవాడనున్నమాట వాస్తవమే. అయితే నీకు నాకంటే సమీపమైన బంధువుడొకడున్నాడు. ఓ, అంటే ఇంకొకరున్నారా?
అవును. ఆ కాలపు ధర్మశాస్త్రం ప్రకారం విడిపించే హక్కు, బాధ్యత అందరికన్నా దగ్గరి బంధువుకి ఉంటుంది. ఆ క్రమాన్ని పాటించడం తన ధర్మమని బోయజు భావించాడు.
అంటే అతను భావోద్వేగంతో కాకుండా పద్ధతి ప్రకారం చట్టబద్ధంగా వెళ్లాలనుకుంటున్నాడు.
సరిగ్గా. అతను ఆ బంధువుకి మొదటి అవకాశమిస్తానని, ఒకవేళ అతను నిరాకరిస్తే యెహోవా జీవముతోడు నేను నీకు బంధువుని ధర్మము జరిపెదను అని ప్రమాణం చేస్తాడు.
అంటే అతని మాట మీద అతనికున్న నిబద్ధతను చూపిస్తున్నాడు.
అవును, దేవుని మీద ఉన్న భక్తిని కూడా. అతను ఆమెకు వాగ్దానం చేస్తున్నాడు, కాని సరైన ప్రక్రియ ద్వారానే దాన్ని నెరవేరుస్తానని స్పష్టం చేస్తున్నాడు.
ఇక ఆమె భద్రత గురించి అతను తీసుకున్న జాగ్రత్తలు కూడా అద్భుతం.
చాలా అద్భుతం.
రాత్రి అక్కడే ఉండమని, కాని ఉదయాన్నే ఒకరినొకరు గుర్తించుపాటి వెలుగు రాకముందే లేవమని చెబుతాడు. ఎందుకంటే
ఆమె పరువుకు ఎలాంటి భంగం కలగకూడదని, ఆ స్త్రీ కళ్ళమునకు వచ్చిన సంగతి తెలియజేయకూడని చెప్పడం ద్వారా
ఆమె గౌరవాన్ని కాపాడుతున్నాడు.
ఇది చాలా ముఖ్యమైన విషయం. అతను తన పరువు గురించి కంటే ఎక్కువగా ఆమె పరువు గురించే ఆందోళన చెందుతున్నాడు.
నిజమే.
రాత్రిపూట ఒక స్త్రీ తన దగ్గరకు వచ్చిందని తెలిస్తే ఊరిలో ఆమె గురించి తప్పుగా అనుకునే ప్రమాదముంది. ఆమె కీర్తికి ఎలాంటి మచ్చ రాకూడదని అతను జాగ్రత్తపడుతున్నాడు.
ఇక వెళ్ళేటప్పుడు ఆమెను వట్టి చేతులతో పంపలేదు.
లేదు.
ఆమె దుప్పటి తెమ్మని చెప్పి అందులో 6 కొలల యవలను కొలిచి ఆమె భుజం మీద ఉంచుతాడు. 6 కొలలు అంటే చాలా ఎక్కువ కదా.
చాలా ఎక్కువ. అది కేవలం ఒక బహుమతి కాదు. అది నయోమికి పంపిన ఒక బలమైన సందేశం.
ఆ సందేశాన్ని మోసుకుంటూ రూతు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆమెను చూడగానే నయోమికి ఏమర్థమయ్యుంటుంది?
ఆమె ఇంటికి రాగానే నయోమి అడిగిన మొదటి ప్రశ్న చాలా ఆసక్తికరంగా ఉంటుంది. నా కుమారి, నీ పని ఎట్లు జరిగెను?
అంటే ఏమైంది అని.
అంతకంటే లోతైన అర్థముంది. నువ్వు రూతుగా వెళ్ళావా లేక బోయజుకు కాబోయే భార్యగా తిరిగి వచ్చావా అని అర్థం.
ఓహ్!
రూతు జరిగినదంతా, ముఖ్యంగా ఆ 6 కొల్లలు యవల గురించి చెప్పగానే నయోమికి అంతా అర్థమైపోయింది.
నీవు వట్టి చేతులతో నీ అత్త ఇంటికి పోవద్దని చెప్పి అతడు నాకిచ్చెను అని రూతు వివరిస్తుంది.
ఆ మాట వినగానే నయోమికి ఒక పెద్ద నిట్టూర్పు, ఒక విజేట చిరునవ్వు వచ్చింటుంది.
ఎందుకని?
ఎందుకంటే ఆ యవలు కేవలం దానం కాదని, ఈ విషయాన్ని తాను బాధ్యతగా తీసుకున్నానని బోయజు పంపిన సంకేతంగా నయోమి గ్రహించింది. ఆమె వ్యూహం ఫలించింది.
అందుకే ఆమె రూతుతో, నా కుమారీ, ఇది ఏలాగు జరుగునో నీకు తెలియు వరకు ఊరకుండుము అని చెబుతోంది.
అవును, ఇక నీ వంతు పని అయిపోయింది. నువ్వు చొరవ తీసుకున్నావు. ఇప్పుడు మనం చేయాల్సింది ఓపికగా వేచిచూడటమే అని సలహా ఇస్తుంది. చివరిగా ఆమె అన్నమాట నాకు చాలా నచ్చింది. ఆ మనుష్యుడు ఈ సంగతి నేటి దినమున నెరవేర్చితేనే కాని ఊరకుండడు. ఆమెకు బోయజు మీద ఎంత నమ్మకం! ఆమెకు తెలుసు, బోయజులాంటి నీతిమంతుడు ఒక మాట ఇస్తే దాన్ని ఆ రోజే తేల్చేవరకు నిద్రపోడని.
ఇప్పుడు బంతి బోయజు కోర్టులో ఉంది.
అవును, అతను దాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్తాడో చూడటమే మిగిలింది. నయోమి ప్రణాళికతో మొదలైన అధ్యాయం బోయజు చర్య కోసం ఎదురుచూపుతో ముగుస్తుంది.
సరే, వీటన్నిటినీ కలిపి చూస్తే మనం ఏం నేర్చుకోవచ్చు? ఈ అధ్యాయం ఒక రాత్రిపూట జరిగిన సంఘటన గురించి మాత్రమే కాదు.
కాదు, ఇది నమ్మకం, వ్యూహాత్మక ధైర్యం మరియు గౌరవం యొక్క కథ.
నయోమి ప్రణాళిక, రూతు విధేయతతో కూడిన ధైర్యం, బోయజు యొక్క నీతివంతమైన ప్రవర్తన, ఇవన్నీ కలిసి ఒక కుటుంబ భవిష్యత్తును ఎలా మార్చగలవో చూపిస్తాయి.
నిజమే, ముఖ్యంగా మనం ఇందాక చర్చించుకున్న పాయింట్, ఒక వ్యక్తి యొక్క కీర్తి, వారి సత్ప్రవర్తన అనేది ఒక కనిపించని ఆస్తి.
అవును.
రూతు మరియు బోయజు ఇద్దరూ వారి వారి సత్ప్రవర్తన వలనే ఒకరినొకరు గౌరవించుకోగలిగారు, నమ్మగలిగారు. ఆ నమ్మకం లేకపోతే ఆ రాత్రి కథ వేరేలా ఉండేది.
వారి క్యారెక్టరే వారికి రక్షణ కవచంలా నిలిచింది.
ఖచ్చితంగా.
ఈ కథలో ఒక వ్యక్తి తన భవిష్యత్తును నిర్మించుకోవడానికి చొరవ తీసుకోవడం
అంటే రూతు కళ్ళమునకు వెళ్లడం,
మరియు సరైన ప్రక్రియ కోసం ఓపికగా వేచి ఉండటం.
అంటే సమీప బంధువు విషయం తేలే వరకు ఆగడం.
ఈ రెండు అంశాల మధ్య ఒక అద్భుతమైన సమతుల్యత కనిపిస్తోంది.
అది చాలా ఆసక్తికరమైన పరిశీలన. ధైర్యంగా అడుగు ముందుకు వేయడం ఎంత ముఖ్యమో, సరైన సమయం కోసం, సరైన పద్ధతి కోసం వేచి ఉండటం కూడా అంతే ముఖ్యమని ఈ కథ చెబుతోంది.
ఇది మనందర్నీ ఆలోచింపజేసే ఒక ప్రశ్నను మిగులుస్తోంది. మన జీవితంలో ఒక లక్ష్యాన్ని సాధించడానికి ఎప్పుడు ధైర్యంగా ముందుకు దూసుకువెళ్ళాలి మరియు ఎప్పుడు వ్యవస్థను, ప్రక్రియను గౌరవిస్తూ ఓపికగా వేచి ఉండాలి అనే నిర్ణయం ఎలా తీసుకోవాలి?
దాని మధ్య ఉన్న సరైన సమతుల్యతను ఎలా కనుగొనాలి? అది చాలా పెద్ద ప్రశ్న.